హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ ఉద్యోగాలకు సంబంధించి ఒక చిన్న బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఖాళీగా ఉన్నటువంటి పోస్టుని త్వరగా భర్తీ చేయాలి అనేటటువంటి నినాదంతో గత కొన్ని నెలల నుంచి డివైఎఫ్ఐ నాయకులు రామన్న గారి ఆధ్వర్యంలో చాలామంది నిరుద్యోగులు, డివైఎఫ్ఐ నాయకులు, ఇతరితర సభ్యులందరూ కలిసి వివిధ రకాల ఆఫీసర్స్ని, కేటగిరీ వైజ్గా ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలవడం జరుగుతుంది. రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే విజయవాడకు సంబంధించి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీస్ దగ్గర ప్లకార్డులతో ఇక్కడ రోడ్డుపై నిరసన అయితే తెలియజేస్తున్నారు. ఓకేనా? ఇదంతా కేవలం మనలా నిరుద్యోగుల కోసం మాత్రమే అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ, ఓకేనా? ప్రతి ఒక్క అభ్యర్థి రామన్న గారిని కలవండి, లేదా నెంబర్ అయితే ఇస్తాము, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి సార్కి ఆ తర్వాత వాళ్ళు చెప్పేటటువంటి సూచనల పరంగా ఒక పెద్ద ధర్నా అయితే జరగబోతుంది. ఆ ధర్నాలో పీస్ఫుల్గా మనమైతే పాల్గొని ధర్నాని విజయవంతం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి ఏహెచ్ఏకి సంబంధించి దాదాపు మన రాష్ట్రంలో యాభై వేల పై చిలుకే అభ్యర్థులు అయితే ఉన్నారు ఏహెచ్ఏకి సంబంధించి డిప్లొమా చేసి, ఓకేనా? కాబట్టి వాళ్ళందరికీ ఏదైతే పూర్వంగా ఉన్నటువంటి క్లస్టర్ విధానం ఏదైతే ఉందో ఆ క్లస్టర్ విధానాన్ని త్వరగా రద్దు చేసేసి పోస్టులన్నీ కూడా ప్రతి మండలానికి ఒకటి ఉంటుంది. కాబట్టి ఒక పోస్టు ఖచ్చితంగా రిలీజ్ అయితే చేయాలని చెప్పి ప్రధానంగా మేమైతే డిమాండ్ చేస్తున్నాము. ఓకేనా? ఒకసారి చూద్దాము ఏం చెప్ ఇది మీరు చూడొచ్చండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ సంచాలకుల వారి కార్యాలయము, Government of Andhra Pradesh, Directorate of Animal Husbandry, Vijayawada five two double zero one zero. ఓకేనా? ఇక్కడ మన డివైఎఫ్ఐ నాయకులు రామన్న గారు, ఇతరితర అభ్యర్థు అభ్యర్థులు మరియు నిరుద్యోగులు అందరు చాలామంది అయితే ఉన్నారు నాయకులు. ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్ వైఎస్ఆర్ జగన్ గారి గవర్నమెంట్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చినటువంటి క్లస్టర్ విధానం ఏదైతే ఉందో దాన్ని త్వరగా రద్దు చేసేసి తక్షణమే యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఏహెచ్ఏ ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలి. దాదాపు నాలుగు వేల పైచిలుకు పోస్టులు అయితే ఉన్నాయి, వాటన్నిటినీ భర్తీ చేయాలని చెప్పి ఇక్కడ ప్లకార్డులతో నిరసన అయితే తెలియజేస్తున్నారు. మీరే చూడొచ్చు. ఓకేనా? ఇదంతా మనకి నిన్న జరిగినటువంటి అప్డేట్ అండి. ఓకేనా? ఒకసారి రామన్న గారు మాట్లాడిన విషయాన్ని ఒకసారి చూద్దాం.
యాభై వేల మంది నిరుద్యోగులు ఏహెచ్ఏ పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం కూడా ఈరోజు నిరుద్యోగులకు న్యాయం చేయలేదు. దాదాపు ఐదు వేల పైగా ఖాళీలు ఉన్నాయని చెప్పి ప్రకటించి తీరా పద్దెనిమిది వందల ఉద్యోగాలు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలోనూ ఈరోజు మనకు పశుసంవర్ధక శాఖలో పశు పోషణలో దేశంలోనే మనకు అనేక అవార్డులు వస్తున్నాయి. చాలా ప్రాముఖ్యత కలిగిన రంగంగా ఈరోజు పశుసంవర్ధక శాఖ ఉంది. దీని ప్రతిష్టను కాపాడాలంటే ఇందులో ఈరోజు ఆర్బీకేలో ఏదైతే పోస్టులు ఉన్నాయో వాటన్నిటిని భర్తీ చేయాలి. రెండు, ఆర్బీకేలో క్లస్టర్ విధానం ఏదైతే తీసుకొచ్చారో గత ప్రభుత్వం, దాన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి. రద్దు చేసి దాదాపు ఈరోజు రాష్ట్రంలో వేల సంఖ్యలో ఈరోజు వేకెన్సీ ఖాళీలు ఉన్నాయి. వాటన్నిటిని నోటిఫికేషన్ ఇస్తే ఇటు రైతులకు మేలు జరుగుతుంది, అటు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, తద్వారా రాష్ట్రం కూడా అభివృద్ధి అవుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకని ఈరోజు డివైఎఫ్ఐగా మేము అడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టు భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి, లేని పక్షంలో డివైఎఫ్ఐ పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధంగా పోతున్న సందర్భంగా తెలియజేస్తున్నాం. రోజు.
మీరే విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కూటమి గవర్నమెంట్ ఇంతకు ముందు తెచ్చినటువంటి ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే క్లస్టర్ విధానం తెచ్చిందో దాన్ని తక్షణమే రద్దు రద్దు చేసి త్వరగా ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ అయితే చేస్తున్నాము. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరితో రిక్వెస్ట్, వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఎంతమంది ఎక్కువ లైక్ చేస్తే అంత ఎక్కువగా ఈ యొక్క వీడియో అనేది ఇతరులకు యూట్యూబ్ అనేది రికమెండ్ అయితే చేస్తుంది. తద్వారా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఓకే రైట్ అండి. ఇటువంటి అప్డేట్స్ అదేవిధంగా జాబ్ అప్డేట్స్ పొందడం కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ విలువైన అభిప్రాయం కూడా తెలియజేయండి. ఓకే, thank you అండి.